డుగు నుండి ఎగసేటి ప్రాయమై అగ్ని సగల సగల నుండి మేఘాల నుండి కురిసేటి చినుకులై ఉరు ఆ ఉరుము నుండి తుము పిడుగులై కదలిరా ఓ తెలుగోడా తెలుగు జాతి తిరుగుబాటు మొదలైంది చూడరా కదలిరా కదలిరా ఓ తెలుగోడా తెలుగుదేశ జెండాకి అది గదిగోటు చూడు మన చంద్రన్న చే పిలుస్తుండూ అందరినందాలనకు పాత రే సింగ పాలననే అందించగ మొన్ననే జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఆమోదించాడు ఆయనకు కూడా అర్థమైపోయింది సర్వేలు వచ్చాయి ఎంత గర్వంగా ఉన్నాడు ఈ రోజు ఏ విధంగా మాట్లాడుతున్న మీరు చూస్తే రెండు వేల ఇరవై ఒకటిలో ఎవరు నా ఎంట్రుక పీకలేరన్నాడు అన్నాడా లేదా జ్ఞాపకం ఉందా మీకు అంత గర్వంగా మనిషి ప్రవర్తించాడు రెండు వేల ఇరవై రెండులో ప్లీజ్ నన్ను నమ్మండి నన్ను నమ్మండి అని అడుగున్నాడు అవునా కాదా రెండు వేల ఇరవై మూడు లో నాకు ఎవరు లేరు మిమ్మల్ని నమ్ముకున్నా ఆ మాట కూడా చెప్పాడా లేదా రెండు వేల ఇరవై నాలుగు వచ్చే కొద్దికి ఏముంటున్నాడు తమ్ముళ్ళు హ్యాపీగా దిగిపోతా దిగిపోతాడంట దిగిపోవడంగా దించతారు అవునా కాదా నువ్వు పెట్టినటువంటి ఇబ్బందులకు కానీ నువ్వు చేసిన పనులకి నిన్ను శాశ్వతంగా సమాధి చేసే రోజుల దగ్గరలో వస్తాయి అవునా కాదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి విశాఖపట్నంలో మీటింగ్ ఉంది సిద్ధం కాదు నిన్ను దించడానికి మేము సిద్ధంగా ఉన్నామని అక్కడికి నిలపడాలి గట్టిగా చెప్పట్లు కూడా చెప్పాలి కదలిరా కదలిరా ఓ తిలు కదలిరా